లేదో నువ్వు అర్థం చేసుకోకర్లేదా? మన నిర్ణయానికి తల వంచి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అలాంటి మౌనిక జీవితాంతకాలం సంతోషంగా ఉండాలి అని కోరుకోవాలి కానీ బాధపడుతూ ఉండాలని కోరుకోకూడదు. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ సత్యం నమస్కారం చేసేసరికి ఇంకా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా సంజు మాత్రం పగ బాగా పెంచుకుంటాడు. అసలే బాలు అన్న మీనా అన్న పగ ఉంటుంది. ఇంకా ఎప్పుడైతే ఈ పెళ్లి సంబంధం ఇలా ఆగిపోయిందో ఇంకా వాడైతే ఖచ్చితంగా వీళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి. నేను అలా కక్ష తీర్చుకోవాలి అంటే ఖచ్చితంగా వీళ్ళను వదిలిపెట్టకూడదు అన్న ఉద్దేశానికి వచ్చేస్తాడు. అలా వదిలిపెట్టకూడదంటే మౌనికను ఏదో ఒకటి చేయాలి. మౌనికను బలవంతంగా తాళి కట్టడమో లేక మౌనిక జీవితాన్ని నాశనం చేయడమో చేస్తేనే కానీ నాకు ప్రశాంతత ఉండదు. వాళ్ళు సంతోషంగా మాత్రం ఉండనివ్వను. జీవితాంతకాలం నన్ను జైల్లో పెట్టించినా కానీ అది మాత్రం దాని జీవితంలో మచ్చ మాత్రం అలానే ఉండిపోవాలి అని చెప్పి ఇంకా సంజు అయితే అనుకుంటాడు. అలా అనుకున్న సంజు ఇంకా మౌనికాని ఫాలో అవ్వడం, మౌనిక ఏం చేస్తుంది, ఎక్కడ జాబ్ చేస్తుంది అన్ని వివరాలు తెలుసుకుంటాడు. ఒకరోజైతే మౌనికను కలవడానికి రవి, శృతి ఇద్దరు కూడా ఒక చోట కలుస్తారు. కలిసేసరికి నమస్కారం వదిన అనగానే, నువ్వు నా ఆడపడుచువంట కదా, ఎప్పుడూ నిన్ను చూపించలేదు అని అడిగితే డైరెక్ట్గా ఆఫీస్ దగ్గరికే తీసుకువెళ్తాను రా అని ఆఫీస్ దగ్గరికి తీసుకొచ్చాడు అని చెప్పనేసరికి, మీరు ఎప్పుడు వస్తారు వదిన అని చెప్పనగానే, అదే ఎప్పుడు రావాలా అని చూస్తున్నాము, సమయం దొరికితే ఖచ్చితంగా వస్తాము. మీ ఫ్యామిలీ గురించి మీ అన్నయ్య ప్రతిరోజు చెప్తూనే ఉంటాడు. మీ ఫ్యామిలీలో మీ బాలు అన్నయ్య ఒకడే కోపం అంట కదా అనగానే, మా బాలు అన్నయ్యని చాలా తప్పుగా అర్థం చేసుకున్నా వదిన, మా బాలు అన్నయ్య చాలా మంచివాడు, కోపం ఉంటే మాత్రం కోపాన్ని చూపించేస్తాడు అంతే తప్ప మనసులో ఎలాంటి కల్మషం ఉండదు. రవి అన్నయ్య చెప్పకుండా పెళ్లి చేసుకోవడం వల్ల మా నాన్నను జైల్లో పెట్టారని, హాస్పిటల్కు హార్ట్ అటాక్ వచ్చిందని కోపంతో రవి అన్నయ్య మీద కోపంగా ఉంటాడే తప్ప వేరే ఉద్దేశంతో ఏమీ ఉండదు. మా అన్నయ్యకి మా రవి అన్నయ్య అంటే చాలా ప్రేమ అని చెప్పి మాట్లాడుకున్న తర్వాత, సరే శృతి, సరే మౌనిక, ఇంకా మేము వెళ్ళొస్తామని చెప్పి వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. మౌనిక ఆఫీసులోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక 4-5 రోజులు పోయిన తర్వాత మౌనిక ఏదో మార్కెట్లో తన ఫ్రెండ్తో పాటు మార్కెట్కి వెళ్తుంది. మార్కెట్కి వెళ్ళేసరికి దూరం నుంచే శృతి అయితే స్టూడియో నుంచి వస్తూ వస్తూ మౌనికాని ఒక షాప్ ముందు చూస్తుంది. షాప్ ముందు చూసేసరికి దూరం నుంచి చూసి మౌనిక అనుకుంట కదా, వెళ్ళి మాట్లాడదాము అని చెప్పి మౌనిక అంటూ పిలుచుకుంటూ ఉండగా ఈలోపు సంజు కారు కాస్త ఆగి సంజు మౌనిక చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళిపోతూ ఉంటాడు. అది కాస్త శృతి చూస్తుంది. అదేంటి సంజులా ఉన్నాడు కదా, సంజు మౌనికాని ఎందుకు చేయి పట్టుకుని లాక్కెళ్తున్నాడు అంటే మౌనికాని ఏదైనా చేయడం కోసమా అని చెప్పి వెనకాలే శృతి కాస్త పరుగులు పెడుతుంది కారు వెనకాల.
పరుగులు పెట్టి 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 ఇంకా తను దూరం అయిపోతుంది అనుకున్న సమయంలో ఆటో కాస్త ఆటోలో ఎక్కి ఫాలో అవుతుంది. ఇంకా అలా ఫాలో అయ్యి చాలా దూరం వెళ్తుంది. ఇంకా శృతిని ఒక ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకువెళ్తాడు. మౌనికాని ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకెళ్లేసరికి శృతి వెనకాలే వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళడంతో ఇంకా మౌనికానైతే కొడతాడు, చాలా కొడతాడు. ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేలా కొట్టేసరికి ఇంకా పక్కమ్మట రక్తం కూడా వస్తూ ఉంటుంది. వచ్చేసరికి ఇంకా తన జీవితాన్ని నాశనం చేయాలని మైకం ఇచ్చేస్తాడు. అంటే స్ప్రే కొట్టేసడంతో మౌనిక కాస్త స్పృహ కోల్పోతుంది. స్పృహ కోల్పోయిన మౌనిక జీవితాన్ని నాశనం చేయాలని సంజు ప్రయత్నించేసరికి ఇంక ఈలోపు శృతి కాస్త వెళ్ళి ఐరన్ రాడ్డుతో కాళ్ళ మీద కొట్టేసరికి ఒక్కసారిగా కింద పడిపోతాడు. రెండు మోచిప్పల మీద గట్టిగా కొడుతుంది. తర్వాత చెయ్యి ముందుకు వేసేసరికి చేతుల మీద కొడుతుంది. రెండు చేతుల మీద కొట్టేసరికి ఇంక ఈలోపు పక్కనే వాడి దగ్గర ఎప్పుడూ రివాల్వర్ ఉంటుంది కదా, రివాల్వర్తో షూట్ చేయడంతో భుజానికి తగిలేస్తుంది. ఆ సౌండ్కి కాస్త కొంచెం కొంచెంగా మత్తు వదులుతున్న, అంటే మౌనిక పూర్తిగా మత్తెక్కదు. అలా ఉన్న మౌనిక రాడ్ ఉంటుంది కదా, ఎప్పుడైతే షూట్ చేస్తాడో ఆ రాడ్ తీసుకుని సంజు తల మీద కొట్టేసరికి సంజు పడిపోతాడు. ఇంకా పక్కనే భుజం మీద షూట్ చేసేయడంతో వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి హెల్ప్ చేయండి అనగానే పోలీసులు కాస్త రానే వస్తారు. ఇంకా సంజుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. శృతిని కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. మౌనికని కూడా ఆ హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్ళేసరికి మీ తాలూకు వాళ్ళకి ఫోన్ చేసావమ్మా అనగానే బాలుకి ఫోన్ చేస్తుంది. అన్నయ్య అని ఏడ్చేసరికి ఎక్కడికి వెళ్ళావమ్మా, నీ గురించి నీ ఫ్రెండ్ ఇంటికి వచ్చేసిందా అని నా దగ్గరికి వచ్చింది అనగానే అది అది హాస్పిటల్లో ఉన్నానన్నయ్య అనగానే హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు. అందరికీ ఫోన్ చేసి చెప్పడంతో అందరూ కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తారు. ఈ హాస్పిటల్లో ఎందుకున్నావు అని చెప్పనగానే మేం చెప్తామంటూ ఇంక ఇన్స్పెక్టర్ మొత్తం చెప్పేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. రవికి కూడా ఫోన్ చేయడంతో రవి కూడా అక్కడికి వస్తాడు. శృతి బుల్లెట్ తగలడంతో ఇంకా స్పృహ కోల్పోతుంది. అలాగే తలకు కూడా దెబ్బ తగులుతుంది. అలా దెబ్బ తగిలేసరికి బుల్లెట్ని కాస్త తీస్తారు. తీసినా కానీ తనకు చాలా రక్తం లాస్ అయింది. రక్తం కావాలి అనగానే అక్కడ ఎవరు బ్లడ్ మ్యాచ్ అవ్వదు. బాలు మాత్రమే బ్లడ్ ఇస్తాడు శృతికి. బాలు బ్లడ్ ఇచ్చి బ్రతికిస్తాడు. బ్రతికించిన తర్వాత ఈ రోజు కనుక చిన్న వదిన లేకపోయి ఉంటే నేను ఇలా మీ ముందు నిలబడేదాన్ని కాదు నాన్న అంటూ మాట్లాడేసరికి ఇంకా చాలా బాధపడతాడు సత్యం. బాధపడి నాన్న రవి వస్తాడు. రవి వచ్చేసరికి రవి అని చెప్పి దగ్గరికి తీసుకుంటాడు. నన్ను క్షమించు నాన్న అని చెప్పాను కానీ సరే మీరు ఇంటికి వచ్చేసేయండి అని చెప్పనేసరికి చాలా సంతోషపడతారు. ఈ లోపు శృతికి అయితే మెలకువ రావడంతో అందరూ కూడా లోపలికి వెళ్తారు. బాలు ఎప్పుడు కూడా ఎవ్వరికీ నమస్కారం చేసి thanks చెప్పే మనిషి కాదు. కానీ శృతికి నమస్కారం చేసి మరీ నా చెల్లెలు ప్రాణాలు కాపాడినందుకు చాలా thanks dubbing అమ్మా అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతుంది శృతి. ఎందుకంటే బాలు అలా చెప్తాడని శృతి అయితే అనుకోదు. చెప్పేసరికి నేనే మిమ్మల్ని క్షమాపణ అడగాలి అని చెప్పాను కానీ సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంక అందరం కలిసి ఉందాం, అందరం ఎట్నుంచి ఇటే ఇంటికి వెళ్ళిపోదామని కానీ బాలు వెంటనే ఇంకా బాలునైతే రవి హత్తుకుంటాడు. చాలా సంతోషపడిపోతాడు. మౌనిక నీకేం కాలేదు కదా అనగానే నాకేం కాలేదు వదినా అని చెప్పనేసరికి నువ్వెలా చూసావు వదినా నన్ను అనగానే కరెక్ట్గా నువ్వు దూరంగా కనిపించావు, నీతో మాట్లాడదామని దగ్గరకు వచ్చేసరికి సంజు కాస్త బయటకు వచ్చి నేను తీసుకువెళ్ళడం చూశాను అనగానే సంజు నీకెలా తెలుసు అనగానే అదేంటి మీనక్క, సంజును కొట్టింది నువ్వే కదా, ఆ రోజు నా మీద యాసిడ్ పోయాలని ప్రయత్నించింది సంజునే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అంటే వాడేనా వీడు, ఏంటి సంజు నీ మీద యాసిడ్ పోయాలంటే నాకు పెళ్లి చూపుల నాడే రివాల్వర్ గిఫ్ట్గా ఇవ్వాలనుకున్న వాడు వీడే, వీడికి పిచ్చ కోపం, ఏ క్షణాన్ని ఎలా ఉంటాడో కూడా తెలీదు, అయినా వాడి దగ్గరికి నువ్వెలా చిక్కుకున్నావు అనగానే ఉంది కదా ఈ ప్రభావతమ్మ పెళ్లి చూపులకి తీసుకొచ్చింది అనగానే వాడితో పెళ్ళ, వాడిని పెళ్లి చేసుకుంటే దినదినం నరకంలాగే ఉంటుంది అని చెప్పి ఇంకా మౌనిక శృతి చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. మొత్తానికైతే ఇంకా రవి శృతిలను క్షమించి సత్యం అయితే ఇంటికి రమ్మని చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే చెప్పాలని, ఇంకా సంజు నుంచి మౌనికకు ఎలాంటి ప్రమాదం ఉండకూడదని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.